మాతృదేవోభవ, పితృదేవోభవ. ఇప్పుడు మనము గురువు యొక్క అతిచారము, ఈ అతిచారములోనే మళ్ళీ గురువు వక్రగతి, వీటి గురించి మనం చర్చించుకోబోతున్నాం. ఇదొక విచిత్రమైనటువంటి పరిస్థితిలో ఉంది. ఎందుకంటే సామాన్యంగా ఎప్పుడు కానీ చాలాసార్లు ఇలా కూడా జరిగి ఉంటుంది, చాలా కాలానికి ఒక్కోసారి జరుగుతూ ఉంది. గురువు అతిచారం వల్ల ఉండవలసినటువంటి రాశిలో కాకుండా ముందు రాశిలోనికి వెళ్ళటాన్ని అతిచారంగా మనం చెప్తూ ఉంటాం. అదేంటంటే ఆయా గ్రహాలు వాటి వాటి కక్షలో తిరిగేటటువంటి ఆ కక్షను బట్టి వస్తూ ఉంటుంది. అది ఆ విధంగా అతిచారంగా అంటే ముందుకు వెళ్ళినట్టుగా మనకి కనిపిస్తూ ఉంటుంది. చిన్న గ్రహాలు కొంచెం స్పీడ్గా వెళ్ళేటప్పుడు అవి వెనకబడినట్టుగా ఉండటం, ఇట్లాంటి మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ వక్రం కానీ అతిచారం కానీ ఇవన్నీ కూడా. ఇక్కడ మిథునంలో ఉండవలసినటువంటి గురువు అతిచార ప్రభావంతో కర్కాటకంలో ప్రవేశించారు. ఈ కర్కాటకంలో ప్రవేశించి ఉండగానే ఇక్కడ గురువు మళ్ళీ వక్రం, అందులో వక్ర వక్రగతి కూడా ప్రారంభమైంది. ఇది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అన్నట్టయితే మిథునంలోకి ఎప్పుడో వచ్చారనుకోండి, ఆ మిథునం నుంచి కర్కాటకంలోనికి ఎప్పుడో వచ్చారు గురువు, ఉండాల్సిన టైం కంటే ముందుగానే, దాన్ని అతిచారం అంటున్నాము. ఇక్కడ పదమూడవ తారీఖు పదకొండవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరవ తారీఖు పన్నెండవ తారీఖు నెల అంటే డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఇక్కడ గురువు వక్రగతిలో, అతిచారంలోనే వక్రగతి, ఇక్కడ ఈ విధమైనటువంటి ఫలితం ఉన్నది. తర్వాత ఈ అతిచారం వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ మళ్ళీ మీకు ఏమవుతుంది అంటే గురువు మామూలుగా వక్రగతిలో ఏ విధమైనటువంటి చలనం ఉంటుందో దాన్ని ఆధారంగా చేసుకుని మరలా ఆయన ఏడవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదకొండవ తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఆరు వరకు అక్కడ వక్రగతిలో ఉంటారు. మళ్ళీ ఇక్కడ మిథునంలో, ఆ తర్వాత రుజుమార్గంలోకి వచ్చేస్తారు వక్రగతి వీడి. ఏమండి, ఇది ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి అన్నమాట. ఇక్కడ మీకు వక్రగతి కానీ, ఈ స్తంభన కానీ, ఈ అతిచారం కానీ ఇవన్నీ కూడా ఈ ఇవన్నీ ఒక కోవకు చెందినటువంటివి. ఈ ఒక కోవలోనే భిన్న భిన్నమైనటువంటి నడక చలనం మనకి ప్రదర్శిస్తూ ఉంది ఇక్కడ. ఈ విధంగా ఇప్పుడు ఏంటంటే మనం ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పీరియడ్ని బట్టి మొదటగా మనం అతిచారంలో ఉన్నారు కాబట్టి ఆ యొక్క ఫలితాలు చెప్పుకుందాం. పదమూడో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ కాలం అంతా కూడా కర్కాటకంలోనే ఉండి అతిచారం వక్రగతి ప్రారంభమైంది. ఇక్కడ వరకు పన్నెండో నెల వరకు అక్కడ ఉన్నారనమాట, ఉంటారు. కర్కాటక రాశి వారికి గురువు యొక్క వక్రగతి సంచారం వల్ల ఏ విధమైన ఫలితాలు ఉంటాయి అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలోనే మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఇక్కడ కర్కాటక రాశి వారికి జన్మంలోనే గురు యొక్క సంచారం ఎప్పటి నుంచి పదమూడవ తారీఖు పదకొండవ నెల రెండు వేల ఇరవై ఐదు నుంచి ఆరవ తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు అన్నట్టయితే మీకు నెల రోజులు కూడా లేదు కదా. కాబట్టి ఇది చాలా తక్కువ కాలమే సమయం ఉంటుంది. కాబట్టి మనకి ఇక్కడ అంటే ఇరవై మూడు రోజులు ఇరవై నాలుగు రోజులు వస్తుంది. ఆ ఇరవై నాలుగు రోజులు జన్మంలోనే సంచారం చేస్తూ ఉన్నారు కర్కాటక రాశి వారికి. అతిచారం వల్ల వచ్చి, అది కూడా ఆయన ఉండవలసిన ప్రదేశం అది కాదు, మిథునమే, కానీ అతిచారం వల్ల కర్కాటకంలో ప్రవేశించారు. అక్కడ మళ్ళీ వక్రగతి చెందడం. అక్కడ ఆయన ఇచ్చేటువంటి ఫలితం ఏ విధంగా ఉంటుందంటే, రాజకోపో యశోహాని హృద్రోగస్య విరోధకం బుద్ధి భ్రంశో భాగ్యహాని భయం తనుగతే గురౌ అని చెప్పేసి మనకు శాస్త్రం చెబుతోంది. గురువు కనుక జన్మంలోనే సంచరించేటప్పుడు వక్రగతి ద్వారా సంచరించినా కూడా ఇక్కడ గురువు మనం చెప్పుకున్నాం కదండి మొదట్లో చెప్పుకున్నట్టుగానే, ఇక్కడ గురువు వక్రగతి చెందినా కూడా తన ఉన్నటువంటి స్థాన ఫలితాలనే ఇస్తాడు అని చెప్పేసి లెక్క. నిజానికి చెప్పాలంటే ఇది గోచార రీత్యా మనం చెప్పుకుంటున్నాం కాబట్టి, అదే జాతక రీత్యా అయినట్టయితే ఆయన కర్కాటకం అనేటటువంటి గురువు ఉచ్చస్థానము, ఉచ్చస్థానంలో ఉండి వక్రిస్తే నీచ గ్రహంతో సమానమైన ఫలితాన్ని ఇస్తాడు. కాబట్టి ఇక్కడ ఆ విధంగా చూసుకున్నా ఏ విధంగా చూసుకున్నా కూడా జన్మంలో ఇక్కడ ఇచ్చేటటువంటి ఫలితం మాత్రం మనకి ఇట్లాగనే ఉంటుంది. ఎట్లా ఉంది ఇది? గురువు ఉన్నప్పుడు మనకి గౌరవ హాని కలుగుతుంది, చేసే వృత్తుల్లో చిక్కులు కనపడుతూ ఉంటాయి, బుద్ధి చాంచల్యం ఉంటుంది, ధన నష్టం అవుతుంది, ఆపదలు సంభవిస్తాయి. అంచేత ఈ ఈ విధమైన తగు జాగ్రత్తలు మనం తీసుకుంటూ ఉండాలి. తదుపరి కర్కాటకం నుండి అతిచారం వీడటం వలన మళ్ళీ మిథునంలో ప్రవేశిస్తూ ఉన్నారు ఆయన. మిథునంలో అంటే కర్కాటకానికి వ్యయస్థానంలోనికి ప్రవేశిస్తూ ఉన్నారన్నమాట అండి. ఆ వ్యయస్థానం అనేటువంటి దగ్గర ఆయన ఏ విధమైన ఫలితాలు ఇవ్వబోతున్నారు అని ఒక్కసారి మనం చూసినట్టయితే, శుభమూలో జయశ్చైవ ప్రాణి విక్రయ భూషణం విక్రయ దూషణం స్థాన భ్రష్టంచ దారిద్ర్యం ద్వాదశ స్థానగే గురౌ అని చెప్పేసి మనకి చెప్తున్నది. అంటే గురువు ద్వాదశ స్థానంలో అంటే మరి కర్కాటకానికి వ్యయస్థానం అవుతుంది కాబట్టి ద్వాదశ స్థానం అంటున్నాము. శుభకార్యాలు చేయటం వల్ల ధనం వ్యయం అవుతుంది. ఇది ఒక కొంత ఊరట, ధనం మంచి పని చేస్తున్నాం కాబట్టి. పశు నష్టం, అలాగే స్థాన చలనం, తరచు ప్రయాణాలు, దారిద్ర్యం సరిగేటట్టు ఇబ్బందులన్నీ ఏర్పడుతూ ఉన్నాయి వ్యయస్థానంలో. అంటే మీకు ఇక్కడ జన్మంలో కానీ వ్యయస్థానంలో కానీ గురువు మంచి ఫలితములు ఇవ్వజాలడు ఎవరికి? కర్కాటక రాశి వారికి. కాబట్టి వీరు కూడా అది కొంచెం ఎక్కువ బాధలు కనుక ఉన్నట్టయితే ఖచ్చితంగా మీరు కూడా ఒక కేజీ పావు శనగలు తీసుకొని ఒక బ్రాహ్మడికి దానం ఇచ్చినట్టయితే ఆ దోషాలు తొలగిపోయే అవకాశం ఉంటుంది. రోజు ప్రతినిత్యం మనం చెప్పుకునేటటువంటి ఈ నవగ్రహ మంత్రాలు ఏవైతే ఉన్నాయో అవి బీజాక్షరాలు కావచ్చు, గాయత్రి కావచ్చు, మరొకటి కావచ్చు, అవి చేసుకుంటూనే ఇది అడిషనల్ గా చేసుకున్నట్టయితే మనకి ఈ బాధ నుంచి మనం బయటపడే అవకాశం ఉంటుంది. ఎందుకనంటే ఖచ్చితంగా ఈ కర్కాటక రాశి వారికి మిగతా సంవత్సరం అంతా కూడా వ్యయస్థానంలోనే ఉండబోతున్నారు కాబట్టి అర్థమైంది కదండి. అంచేత ఈ శనగల దానం ఇచ్చుకోవటం అనేటటువంటిది మనకి చాలా ఉత్తమమైనటువంటి పని. ఎందుకంటే ముఖ్యంగా ఈ పదమూడో తారీఖునే చేసుకోండి, రేపు పదమూడు చేసుకుంటే మంచిది. ఎందుకంటే స్టార్ దెబ్బ తగిలేక మందు రాసుకునే కంటే ముందు ఆకులు చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం కంటే ముందుగా ఆకులు పట్టుకోవడం అనేది మంచిది. కొంత ఆ విధంగా తగిన సమయంలో చేసుకోవటం వల్ల మనకు శుభఫలితాలు ఏర్పడతాయి. శుభం. మీనరాశి వారికి గోచార గురువు చతుర్థ పంచమ స్థానాల్లో సంచారం చేస్తూ ఉన్నారు. ఈ కాలంలో ఈ మీనరాశి వారికి ఇచ్చేటటువంటి ఫలితం ఏ విధంగా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సాధారణంగా గురువు వక్రించుంటే రెండు రాసుల్లో అనేది చాలా అరుదుగా జరిగేటటువంటి విషయం. ఇక్కడ ఎందుకు జరుగుతోంది అన్నట్టయితే రెండు రాసుల్లో ఇక్కడ గురువు నిజానికి ఉండవలసినటువంటి కాలం అంతా కూడా మిథున రాశి అంటే చతుర్థంలో, కానీ అతిచారం వల్ల ఆయన ఐదవ స్థానం అయినటువంటి కర్కాటక రాశిలో ప్రవేశించారు. అక్కడ ఉండంగానే వక్రగతిని కూడా పొందారు. ఈ వక్రగతి ఎప్పటి వరకు ఉన్నట్టయితే పదమూడవ తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుంచి ఆరవ తారీఖు డిసెంబర్ నెల ఇరవై ఐదో తారీఖు వరకు, అంటే సుమారుగా ఇరవై మూడు ఇరవై నాలుగు రోజుల పాటు ఇక్కడ పంచమ స్థానంలో ఉంటున్నారు. తదుపరి ఆయన చతుర్థ స్థానంలో ప్రవేశించారు. ఎందుకనంటే అతిచారం యొక్క గడువు ముగిసిపోయింది కాబట్టి, ఆయన ఆ కాలం తీరిపోయింది కాబట్టి మరలా తను ఉండవలసినటువంటి మిథునంలోనికే ప్రవేశించారు. అక్కడ కూడా వక్రగతిలోనే ఉంటారు. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అన్నట్టయితే ఏడవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదకొండవ తారీఖు మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఇక్కడే ఉంటారు ఆయన. అందుచేత మొదటగా పంచమ స్థానంలోనే ఉంటున్నారు. ఆ పంచమ స్థానంలో ఉన్నటువంటి ఆ ఇరవై మూడు ఇరవై నాలుగు రోజులు ఏవైతే ఉన్నాయో అక్కడ ఆరు ఇవ్వబోయేటటువంటి ఆ గురు భగవానుడు ఇవ్వబోయేటటువంటిది ఫలితం ఏ విధంగా ఉంటుంది అన్నట్టయితే అర్ధలాభంచ అధైశ్వర్యం స్వకర్మ స్వకర్మ అతిహర్షితం సదా స్వజన సౌఖ్యం పంచమస్తే భవేద్ గురో అని చెప్పేసి మనకి శాస్త్రకారులు చెప్పారు. కాబట్టి పంచమ రాశిలో సంచారం చేసేటటువంటి కాలంలో ధనలాభం ఉంటుంది, అలాగే సంపద ఉంటుంది, చేసేటటువంటి వృత్తిలో అభివృద్ధి ఉంటుంది, కుటుంబ సౌఖ్యం ఉంటుంది. ఇన్ని సౌఖ్యాన్ని కూడా ఇరవై మూడు ఇరవై నాలుగు రోజులు మనకి ప్రదర్శిస్తూ ఉన్నారు. తదుపరి ఆయన తన అతిచారం ముగించుకొని చతుర్థ స్థానంలో ప్రవేశిస్తూ ఉన్నారు. ఆ చతుర్థ స్థానంలో ప్రవేశించేటప్పుడు ఆయన ఇచ్చేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, శుభ ఫలితాలా అశుభ ఫలితాలా అనేటటువంటిది శాస్త్రం ఏ విధంగా చెప్పిందో చూద్దాం. యాచనం బుద్ధి చాంచల్యం తేజోహానిం ధనవ్యయం దేశత్యాగంచ చతుర్థ స్థానగో గురు అని చెప్పేసి మనకి శాస్త్రం చెబుతూ ఉన్నది. అంటే గురువు నాలుగో స్థానంలో ఉన్నప్పుడు దరి దారిద్ర్యం, తిండికి బట్టకి అన్నిటికీ మొహమాచి ఉండటం, కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు, స్థిరం లేకపోవడం, ఊరికే ఎందుకు తిరుగుతూ ఉంటాడో అర్థం కాదు, మనసులో ఏదో ఉంటుంది ఆడికి వెళ్ళి సాధిద్దాం, కానీ తీరా వెళ్ళేటప్పుడు డబ్బులు ఖర్చు అవ్వడం తప్పితే ఆ పని పూర్తి కాకపోవడం, అపకీర్తి, చెడ్డ పేరు, ధన వ్యయం, డబ్బులు ఖర్చు అయిపోవడం, స్థాన చలనం, ఉన్నత స్థానాన్ని అస్తమానం ఇల్లు మారటము, లేకపోతే ఊరు మారటం, ఊర్లు తిరగడం, ఇవన్నీ కూడా స్థానచలనం కిందకే వస్తాయి. ప్రమో కొన్ని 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 సందర్భాల్లో ట్రాన్స్ఫర్ అవ్వడం, లేకపోతే అద్దింట్లో ఉన్నాము, ఆ ఇంటి యజమాని ఏదో కూరగొట్టి పెద్ద బిల్డింగ్ కట్టుకుంటాను, లేకపోతే తానే కొడుకు కొడుకు వచ్చేస్తున్నాడు అని ఇల్లు ఖాళీ అంటాం, ఏదో మొత్తం మీద ఆ ఉన్న స్థానం నుంచి చలనం తప్పకుండా జరుగుతుంది అని చెప్పేసి కలహం. అలాగే మనం మంచిగా మాట్లాడినా సరే ఎదరవాడిని అర్థం చేసుకోవడంలో కూడా కొంత కొన్ని సందర్భాలు ఉంటాయి. అలాగే మన మాటలో కూడా తొడపాట్లు తడబాట్లు ఇవన్నీ ఉండటం ద్వారా కొంచెం వారికి ఇబ్బంది కలిగే మాటలు మాట్లాడడం ద్వారా వాళ్ళకి మనకి కూడా గొడవలు జరిగేటువంటి అవకాశం, కలహం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పేసి శాస్త్రం చెప్తోంది. నాలుగో స్థానంలో గురు సంచారం ఈ విధమైన ఫలితాలన్నీ కూడా చేత మితమి చెప్పుకోవాలి అన్నట్టయితే గురు సంచారం తదుపరి కూడా మనకి మార్చి తర్వాత కూడా ఎప్పుడు వరకు ఆయనకి అక్కడ ఆ సమయం ఉన్నదో అప్పటి వరకు కూడా ఆయన చతుర్థ స్థానంలోనే ఉంటారు. కాబట్టి వీరు కూడా ఇక్కడ మూడు నెలల కాలం మీకు శుభఫలితాలు ఇచ్చేటటువంటిది కేవలం ఇరవై మూడు ఇరవై నాలుగు రోజులైతే, దుష్ఫలితాలు ఇచ్చేటటువంటి కాలం ఇంచుమించుగా మూడు నెలల పాటు ఉంది. కాబట్టి మీరు తదుపరి కూడా అక్కడే ఉంటుంది. కాబట్టి గురువు యొక్క సంచారం మీరు తప్పకుండా రోజు నవగ్రహ శ్లోకాలు, పద్యాలు, గాయత్రి ఏదో చేసుకుంటూ దానితో పాటుగా ఒకటి పావు కేజీ శనగలు తీసుకుని ఏదో బ్రాహ్మడికి, గుళ్ళో పూజారిగా లేకపోతే పురోహితులకో ఎవరికో ఇచ్చి వారికి ఇచ్చి ఈ కొంచెం చెప్పండి గురువు యొక్క దోషం పోవడం కోసం అని చెప్పి వారు చెప్తే వారు ఆ సంస్కృతంలో వారి భాషలో వారు చెప్తారు. మీ మన సంకల్పం ఆ శనగలతో పాటుగా ఒక కాయ, తామలపాకులు, పండు, కాస్త మిగతా దూషణ మన సంకల్పం ఏది అనిపిస్తే దానికి తగిన దక్షిణ దక్షిణ ఇచ్చి, అదే మీకు లక్షాధికారి అయ్యిండి మరీ ఐదు రూపాయలు పెట్టవద్దండి, ఎంత లేదన్నా ఇప్పుడు వారు కూడా తీసుకోవడానికి ఏమి లేదు, ఎందుకంటే చిన్నపిల్లవాడు కూడా తీసుకోవట్లేదు వంద రూపాయలు. కాబట్టి ఖచ్చితంగా రెండు వందలు మూడు వందలు పెట్టి వారికి ఆ దానం ఇచ్చేసి ఆ ఆ గురువు యొక్క దోషాన్ని మీరు వదిలించుకున్నట్టయితే మీకు సర్వసుఖాలు పొందగలుగుతారు. శుభం భూయాత్.